నమస్కారము. ఈనాటి దినఫలం కార్యక్రమానికి స్వాగతం. మేషరాశి వార్లకు వృత్తి వ్యాపారాల్లో అనుకూలతలుంటాయి. ఆశించిన ఆర్థిక సహకారాన్ని పొందుతుంటారు. ఉద్యోగంలో అధికారులతో జాగ్రత్తగా వ్యవహరించండి. వేరువేరు రూపాలలో ప్రయత్నాలు ఫలిస్తాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం పరమేశ్వరుడు. మీరు చేయవలసిన పూజ స్వామివారిని తెల్లని పుష్పాలతో పూజించి పెరుగన్నమును నివేదన చేయండి. వృషభ రాశి వార్లకు వృత్తి ఉద్యోగ విషయాల్లో అనుకూలత ఉంటుంది. అధికారుల యొక్క నిర్ణయాలు కొన్ని అసంతృప్తికి గురి చేస్తుంటాయి. మీ యొక్క ఆలోచనలు బయటపడకుండా జాగ్రత్త పడండి. విద్యార్థులకు పోటీ పరీక్షలు వివిధ రూపాల్లో ఇబ్బందులు కనిపిస్తున్నాయి. సమయాన్ని వృధా చేయకండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ సత్యనారాయణ స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారిని తులసీ దళములతో పూజించండి. మిథున రాశి వార్లకు ఈరోజు వృత్తి ఉద్యోగ విషయాల్లో బాధ్యతలు పెరుగుతుంటాయి. వ్యాపారంలో అనుకూలతలుంటాయి. అలాగే వివిధ రూపాల్లో మీరు ఏ పని చేపట్టినప్పటికీ ఏమాత్రం కూడా నిర్లక్ష్యంగా వ్యవహరించకూడదు. ఆర్థిక ప్రయోజనాలు కలిసి వస్తాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీకృష్ణ పరమాత్ముడు. మీరు చేయవలసిన పూజ జగన్నాథ అష్టకమును పారాయణం చేయండి. కర్కాటక రాశి వార్లకు ఈరోజు ప్రయత్నాలు ఫలిస్తుంటాయి. ఆత్మవిశ్వాసంతో వ్యవహరిస్తుంటారు. కుటుంబ పరంగా సంఘపరంగా ఒత్తిడి తగ్గిపోయే సూచనలు కనిపిస్తున్నాయి. ఉద్యోగపరమైనటువంటి అంశాల్లో అనుకూలతలు పెంచుకునేందుకు ప్రతి అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటూ ఉండాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాగౌరీ అమ్మవారు. మీరు చేయవలసిన పూజ దుర్గా అమ్మవారికి కుంకుమ పూజను నిర్వహించండి. సింహరాశి వార్లకు ఈరోజు గౌరవ లాభాలు కలిసి వస్తాయి. వృత్తి ఉద్యోగాల్లో అనుకూలతలు పెంచుకుంటారు. వ్యక్తులతో ఉన్నటువంటి అనుబంధం వలన ఇబ్బందుల్లో మీకు సహకారం లభిస్తుంటుంది. వ్యాపారాలు నిలకడగా కొనసాగుతుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం సూర్యనారాయణ స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారి దండకమును పారాయణం చేయండి.
కన్యారాశి వాళ్లకు వృత్తి ఉద్యోగాల్లో అనుకూలతలు పెరుగుతుంటాయి. వ్యక్తిగతమైనటువంటి సహకారంతో కూడిన లాభాలుంటుంటాయి. ఆర్థిక విషయాల్లో ఏమాత్రం కూడా నిర్లక్ష్యంగా వ్యవహరించకూడదు. కుటుంబ జీవనంలో అనుకూలతలు ఉంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీమన్నారాయణుడు. మీరు చేయవలసిన పూజ విష్ణు సహస్రనామ స్తోత్రమును పారాయణం చేయండి. తులారాశి వాళ్లకు వ్యాపారంలో అనుకూలతలు పెరుగుతుంటాయి. మీరు అనుకునేటటువంటి లక్ష్యాలను చేరుకునేందుకు తీవ్రంగా ప్రయత్నం చేస్తుండాలి. ధార్మిక చింతన ఏర్పడుతుంది. వ్యాపారాల్లో ఉన్నతపరమైనటువంటి లక్ష్యాలను సాధించుకుంటూ ఉంటారు. నాయకులతో మనస్పర్ధలు ఏర్పడకుండా జాగ్రత్త పడండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ వెంకటేశ్వర స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారిని తామర పుష్పాలతో పూజించండి. వృశ్చిక రాశి వాళ్లకు ఆదాయ మార్గాలను పెంచుకుంటూ ఉండాలి. వ్యాపారాలు నిలకడగా కొనసాగుతుంటాయి. ఆర్థిక స్థితిగతుల విషయంలో అనుకూలతలు పెంచుకునేందుకు పెద్దవారి యొక్క సలహాలు తీసుకోవాలి. కుటుంబ సభ్యుల యొక్క ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తగా ఉండండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం సిద్ధి వినాయక స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి అష్టోత్తర శతనామార్చన నిర్వహించండి. ధనుసు రాశి వాళ్లకు వృత్తి ఉద్యోగాదుల్లో అనుకూలతలుంటుంటాయి. కుటుంబపరమైనటువంటి సంతోషాలు పొందుతుంటారు. ఆర్థిక స్థితిగతులు గతం కంటే మెరుగుగా ఉండేటటువంటి పరిస్థితి ఉంటుంది. రాజకీయపరమైనటువంటి కార్యక్రమాల్లో జాగ్రత్తగా వ్యవహరించండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ దుర్గా అమ్మవారు. మీరు చేయవలసిన పూజ రాహుకాలంలో కుంకుమ పూజను నిర్వహించి పాయసమును నివేదన చేయండి. మకర రాశి వాళ్లకు వృత్తి ఉద్యోగాదులు సజావుగా కొనసాగుతుంటాయి. వ్యాపారంలో మీరు ఆశించిన లాభాలను పొందుతుంటారు. నిరుద్యోగులకు అవకాశాలు కలిసి వస్తుంటాయి. దూర ప్రాంత ప్రయాణాలు ఉండే పరిస్థితి కనిపిస్తుంది. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ పాండురంగ స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారిని తులసీ దళములతో పూజించటం, నామ సంకీర్తన చేసుకోవటం మంచిది. కుంభరాశి వాళ్లకు ఈరోజు అనుకూలతలు పెంచుకునేందుకు ప్రతి అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటూ ఉంటారు. రాజకీయపరమైనటువంటి కార్యక్రమాలుంటాయి. తోటి స్నేహితులు పలు విధాలుగా సహకరిస్తారు. అలాగే ఖర్చుల విషయంలో జాగ్రత్తగా వ్యవహరించండి. మీ వలన ఇతరులకు ఇబ్బందులు కలగకుండా జాగ్రత్త పడండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం ఆంజనేయ స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారిని తులసీ దళములతో పూజించండి.
మీనరాశి వాళ్లకు వృత్తి ఉద్యోగాదులు అనుకూలిస్తూ ఉంటాయి. కుటుంబ వ్యవహారాలు సత్ఫలితాలను ఇస్తుంటాయి. గతంలో ఉన్నటువంటి మనస్పర్ధలు, అభిప్రాయ భేదాలు తొలగిపోతుంటాయి. విందు వినోదాలు ఉండే పరిస్థితి కనిపిస్తుంది. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ లక్ష్మీ నృసింహస్వామి వారు. మీరు చేయవలసిన పూజ స్వామివారి కరావలంబ స్తోత్రమును పారాయణం చేయండి. ఇవి ఈనాటి దినఫలం. తిరిగి రేపటి కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. స్వస్తి.